అందరికీ నమస్కారం. మా పార్టీ పనితనం కానీ మేము చేసిన కార్యక్రమాలు కానీ నచ్చి మాతో జాయిన్ అయిన సుబ్బారెడ్డి గారికి, ఆయనతో పాటు జాయిన్ అయిన వైసీపీ కార్యకర్తలందరికీ నమస్కారం తెలియజేస్తూ సాధారణంగా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. డోకుపల్లి గ్రామంలో వీరందరూ రమారమి 200 మంది దాకా వచ్చి, సుబ్బారెడ్డి గారితో పాటు 200 మంది దాకా వచ్చి వైసీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చి జాయిన్ అవడం జరిగింది. చాలా సంతోషంగా మేము అందరినీ ఆహ్వానిస్తున్నాం. అయితే వీరికి రావటానికి చెప్పిన కారణాలు మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఇలాగే ఉన్నాయండి. ప్రతి చోట ఇవే ప్రాబ్లమ్స్. మంచినీళ్ళు ఉండవు, రోడ్లు ఉండవు, ఎక్కడ చూసినా కానీ ఇవన్నీ కామన్గా డ్రైనేజ్ ఉండదు. ఈ మూడు ప్రాబ్లమ్స్ లేని ఊరు కానీ లేని పేట కానీ మొత్తం మీద మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద లేవు. ఇక గుడివాడ సంగతి అయితే చెప్పనే అవసరం లేదు. గుడివాడలో రకరకాల రంగుల్లో నీళ్లు వస్తూ ఉంటాయి. ఒక చాటేమో పచ్చగా వస్తూ ఉంటాయి, ఆకుపచ్చగా. గుడివాడ టౌన్లో చూస్తేనేమో నల్లగా వస్తూ ఉంటాయి మురికి చేరి. ఇంకో చాట చూస్తే ఇంకో రకంగా వస్తూ ఉంటాయి. ఇలా డయేరియా రకరకాల ప్రాబ్లమ్స్ తోటి జనాలంతా బాధపడుతున్నా కానీ పట్టించుకునే నాదుడే కానీ మెయింటెనెన్స్ చేసే పరిస్థితి కానీ ఏమాత్రం లేదు అక్కడ. ఏం చూస్తుంటే అన్ని వందల ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ, కానీ ఒక్క ప్రాబ్లంనైనా కానీ సాల్వ్ చేద్దాము లేదా ఇది ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఒప్పుకుంటాం కూడా ఎక్కడా లేకుండా పోయింది. బేసిక్ మీరు చూస్తుంటే ఇప్పుడు పొలాలు మునిగిపోతే మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే ఇక్కడ మా ఎమ్మెల్యే వచ్చి అంటాడు, ఎక్కడ పొలాలు ఆడ మునిగినాయి, దాంట్లోంచి అన్నీ బాగానే ఉన్నాయి అంటాడు. ఇంట్లో పడుకుని ఇక్కడ వచ్చింది లేదు, చూసింది లేదు. అలాగే రోడ్లు ఎలా ఉన్నాయంటే రోడ్లు అన్నీ బాగానే ఉన్నాయి, ఎక్కడో గంట అక్కడో గుంట ఉంది అంటాడు. ఇలా జనాలు బాధలు పెడతాం కాకుండా జనాలు బాధలు ఏం పడినట్టుగా వీళ్ళు యాక్షన్ చేయటం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఇలాంటి కష్టాలు రెగ్యులర్గా ఎక్కడైనా ఉన్నాయి. సుబ్బారెడ్డి గారితో విపులంగా మాట్లాడటం జరిగింది. మేజర్గా గుడివాడలో ఉన్న అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే, ఎవరికన్నా కష్టం వచ్చి కష్టం చెప్పుకుందాము అంటే ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితిలో ఉన్నామని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఆఫీసులో ఎవరుంటారో తెలియదు. ఇక్కడ ఎమ్మెల్యే ఆఫీసులో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఇంకో చాటుకు వెళ్ళమంటారు, అక్కడి నుంచి ఇంకో చాటుకు వెళ్ళమంటారు, రకరకాలుగా అవుతున్నాయి. కానీ ఒక్క ప్రాబ్లంకి సొల్యూషన్ చూపించిన దాఖలాలు ఎక్కడా లేవు. ఇంత దారుణంగా ఉంది వ్యవస్థ. ఈ వ్యవస్థని చేంజ్ చేసుకోవాలి అని చెప్పేసి ఆయన కూడా రికమెండేషన్లు అడగటం జరిగింది. ఇవన్నీ చేయాలి, మాకు అవైలబుల్గా ఉండాలి అని ప్రధానమైన కోరిక. మేము వచ్చి చెప్పుకుంటానికి సొల్యూషన్ చెప్పుకుంటా, మాకు వచ్చిన కష్టం చెప్పుకుంటానికి ఎవరైనా ఉండేటట్టుగా ఉండాలండి, అది మీ దగ్గర ఉందని భావిస్తున్నానని చెప్పేసి ఆయన ముందుకు వచ్చి మాతో జాయిన్ అవ్వడం జరిగింది. సో దీనికి నేను ఒకటే రెస్పాన్స్ చెప్పాను, నేను ఇక్కడ వచ్చిందే ఈ అభివృద్ధి చేసుకుంటానికి, జనాల ప్రాబ్లమ్స్ ఏంటనేది తెలుసుకుంటానికి ఒక సంవత్సరం ముందు వచ్చి కూర్చొని నేను అన్ని రకాల సొల్యూషన్స్ నేను చేయగలిగి చేసుకుంటూ వస్తా ఉన్నానండి. అలాగే రేపు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఈ వ్యవస్థ ఇంకా విస్తరించి ఎవరైనా వచ్చి ఒక ప్రాబ్లం చెప్తే ఆ ప్రాబ్లంను మేము నోట్ చేసుకుని ఆ ప్రాబ్లమ్ ఏ రోజు కాల్ చేసినా కానీ అది ఎక్కడుంది, ఏం చేస్తున్నాము అనేది వాళ్ళకి వివరణ ఇవ్వగలిగేటట్టుగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తానండి అని చెప్పి మీ అందరికీ మాటిస్తాను. ఎందుకంటే ఎవరైనా కానీ వస్తారు, మాకు ఈ రోడ్డు కావాలండి అంటారు, ఓకే చేద్దామంటారు, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు, ఇక్కడ చూసేవాడు ఉండడు, అక్కడ పట్టించుకునే వాళ్ళు ఉండరు. అలా కాకుండా ఈ రోడ్డు కావాల్సిన వాళ్ళు అడిగిన వాళ్ళు ఎవరు, ఆ రోడ్డు ఏ రోడ్డు, ఆ రోడ్డుకి ఫండ్స్ ఎక్కడి నుంచి తెచ్చుకోవచ్చు, ఇవన్నీ చేసుకుంటానే ఆ మొత్తం వ్యవస్థ మొత్తం నడిపించడానికి ఆ సొల్యూషన్ తీసుకుంటానికి మాకు ఆల్రెడీ నేను ఒక సాఫ్ట్వేర్ కూడా తయారు చేసి పెట్టుకున్నాను. మీకు అందరికీ ఒక ఐడియా కోసం చెప్పాలంటే ఎక్కడైనా కానీ సమస్య వస్తే లాగిన్ చేసేస్తాం. లాగిన్ చేసేసిన దాన్ని ఎలా ఉంది, ఏం జరుగుతుందని ప్రతిరోజు నోట్ చేసుకుంటూ ఉంటాం. మీకు ఎక్కడ దాకా వచ్చింది, మీతో పని ఉంటే మీకు కాల్ చేస్తారు, లేదు వేరే వేరే చోట ఎక్కడైనా ఫైల్ మూవ్ అవ్వాలంటే మీరు ఏమైనా వెళ్ళగలరా, మిమ్మల్ని పంపించుకుంటాం. రకరకాలుగా ఇలాంటి ప్రాబ్లమ్స్ చేసుకుని అందరం కలిసికట్టుగా గుడివాడ అభివృద్ధి చేసుకుందాం అనేది ఒక కొత్త వ్యవస్థని నిర్మించబోతున్నాం. దానికి అందరి సహకారం కూడా కోరుతా ఉన్నాను. మీ అందరితో పాటు కలిపి పనిచేస్తానని చెప్పి మాటిస్తున్నాను. అలాగే ఈ డోకుబారి గ్రామానికి నాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది ఆల్రెడీ. ఆ కాలనీలో రోడ్డే కానీ, లేదు పంటలు మునిగిపోయినప్పుడు కాలువలు పూడికలే కానీ చాలా రకాలుగా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. సో ఇంకా మరింతగా ప్రజలకు కావాల్సిన పనులన్నీ చేసుకుంటూ వచ్చి మీకు కావాల్సిన ప్రతి పని చేసి పెడతాను మాటిస్తూ మీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మా అందరం కలిసి పనిచేసి ఏకైక లక్ష్యంతో కొత్త ప్రభుత్వం ఏర్పరచుకుని, ఈ ప్రజల ప్రభుత్వం ఏర్పరచుకుని ఆ ప్రభుత్వంలో మనందరం కూడా సుఖంగా బతుకుదామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.